Hi everyone, welcome to Karthik Information YouTube channel. మనకి డిస్టిక్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ నుంచి మనకి డిస్ట్రిక్ట్ మెడికల్ కాలేజ్ భద్రాద్రి కొత్తగూడెంకు సంబంధించి అవుట్సోర్సింగ్ బేసిస్లో వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తుంది. అండ్ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. డిస్క్రిప్షన్ లింక్లో Instagram, Telegram and Facebook links ఉన్నాయి, అక్కడైతే జాయిన్ అవ్వండి. మనకి అఫీషియల్గా పత్రికా ప్రకటన అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి జిల్లాలోని ప్రభుత్వ వైద్య కళాశాలలో మనకి కింద పేర్కొన్న ఖాళీలు అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన భర్తీ చేయడానికి నోటిఫికేషన్ అయితే జారీ చేయడమైంది. దీనికి సంబంధించి జిల్లా ఉపాధి కల్పనాధికారి శ్రీ వెల్పుల విజేత గారు తెలియజేశారు. దీనికి సంబంధించిన పోస్టులు ఏవే విధంగా ఉన్నాయి, విద్యార్హత ఏ విధంగా ఉంది, ఖాళీల సంఖ్య ఏ విధంగా ఉన్నదని మనం చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ మనకి ఫస్ట్ పోస్ట్ చూసుకున్నట్టయితే బుక్ బేరర్ పదవ తరగతి చదివినట్టయితే సరిపోతుంది. ఖాళీలు వచ్చేసి నాలుగు ఉన్నాయి. Next steno data entry operator లేదా టైపిస్ట్, దీనికి సంబంధించి గుర్తింపున్న యూనివర్సిటీ నుంచి ఏదైనా డిగ్రీ చేసిన వాళ్ళు ఎలిజిబుల్. దాంతోపాటు typing eight hundred keywords per అవర్కి ఉండాల్సి ఉంటుంది. అండ్ పీజీడీసీఏ సర్టిఫికేట్ ఉండాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన ఖాళీలు ఏడు ఖాళీలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ పోస్ట్ చూసుకున్నట్టయితే బ్లడ్ బ్యాంక్ టెక్నీషియన్, దీనికి సంబంధించి డిగ్రీ లేదా డిప్లొమా ఇన్ బిఎస్ఎంఎల్టీ లేదా డిఎంఎల్టీ గుర్తింపు ఉన్న యూనివర్సిటీ నుండి లేదా తెలంగాణ పారామెడికల్ బోర్డులో రిజిస్ట్రేషన్ తప్పనిసరిగా ఉండాల్సి ఉంటుంది. ఈ రెండు ఉన్న వాళ్ళు ఈ పోస్టుకు సంబంధించి ఎలిజిబుల్. టోటల్గా సిక్స్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి కోడింగ్ క్లర్క్ అండి. దీనికి సంబంధించి degree in programming with medical code చేసిన వాళ్ళు ఎలిజిబుల్. టోటల్గా ఫోర్ వేకెన్సీస్ ఉన్నాయి. నెక్స్ట్ డ్రైవర్ పోస్ట్ చూసుకున్నట్టయితే పదవ తరగతి చేసి heavy driving licence with badge ఉండాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ పోస్టు ఎలక్ట్రీషియన్, ఎలక్ట్రీషియన్కి సంబంధించి ఐటీఐ ఎలక్ట్రీషియన్ చేసిన వాళ్ళు ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అయితే ఉండాల్సి ఉంటుంది, అనుభవం. ఖాళీలు వచ్చేసి ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. మనకి నెక్స్ట్ వేకెన్సీ చూసుకున్నట్టయితే ప్లంబర్, దీనికి సంబంధించి ఐటీఐ ప్లంబర్ చేసి ఉండాలి, ఐదు సంవత్సరాల అనుభవం కలిగి ఉండాలి. రెండు సం వేకెన్సీస్ వచ్చేసి రెండు ఉన్నాయి. నెక్స్ట్ పోస్టు మాలి సబ్స్టాఫ్ మనీ ఫోల్డ్ సూపర్వైజర్, పదవ తరగతి పాస్ అయినట్టయితే సరిపోతుంది. టోటల్గా త్రీ వేకెన్సీస్ ఉన్నాయి. టైలర్ పోస్టు చూసుకున్నట్టే పదవ తరగతి, దాంతోపాటు tailoring certificate from registration institute నుంచి చేసిన వాళ్ళు సరిపోతుంది. టోటల్గా నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. నెక్స్ట్ పోస్టు టెలిఫోన్ ఆపరేటర్, దీనికి సంబంధించి పదవ తరగతి పాస్ అయ్యి దాంతోపాటు టెలిఫోన్ ఆపరేటర్గా అనుభవం ఉన్న సర్టిఫికేట్ ఉండాల్సి ఉంటుంది. టోటల్గా ఎనిమిది ఖాళీలు ఉన్నాయి. నెక్స్ట్ థియేటర్ అసిస్టెంట్, దీనికి సంబంధించి పదవ తరగతితో పాటు ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ సర్టిఫికేట్ గుర్తింపున్న సంస్థ నుంచి ఉన్నట్టయితే సరిపోతుంది. టోటల్గా పది వేకెన్సీస్ ఉన్నాయి. నెక్స్ట్ వ్యాన్ డ్రైవర్, దీనికి సంబంధించి పదవ తరగతి లేదా heavy driving licence with badge ఉండాల్సి ఉంటుంది.
టోటల్గా రెండు ఖాళీలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ కార్పెంటర్, దీనికి సంబంధించి పదవ తరగతి లేదా సీసీడబ్ల్యూ సర్టిఫికేట్ ఉండాల్సి ఉంటుంది. టోటల్గా వన్ వేకెన్సీస్ అయితే ఉంది. నెక్స్ట్ నెక్స్ట్ పోస్ట్ చూసుకున్నట్టయితే మనకి అటెండర్, అటెండర్కి సంబంధించి పదవ తరగతి లేదా ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ సర్టిఫికేట్ గుర్తింపున్న సంస్థ నుంచి ఉండాల్సి ఉంటుంది. టోటల్గా ఐదు ఖాళీలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ బార్బర్, పదవ తరగతి కంప్లీట్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్, దానికి సిక్స్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ పోస్ట్ చూసుకున్నట్టయితే సబార్డినేట్ స్టాఫ్ సెంట్రల్ లైబ్రరీకి సంబంధించి పదవ తరగతి పాస్ అయిన వాళ్ళు సరిపోతుంది. రెండు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ పోస్ట్ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ డార్క్ రూమ్ అసిస్టెంట్ లేదా డిజిటల్ ఇమేజింగ్ టెక్నాలజిస్ట్, దీనికి సంబంధించి డిప్లొమా ఇన్ ఇమేజింగ్ టెక్నీషియన్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్. దాంతోపాటు తెలంగాణ పారామెడికల్ బోర్డులో రిజిస్ట్రేషన్ తప్పనిసరిగా ఉండాల్సి ఉంటుంది. వన్ వేకెన్సీ ఉంది. నెక్స్ట్ దోబి పోస్ట్ పేరు, పదవ తరగతి చేసిన వాళ్ళు ఎలిజిబుల్. టోటల్గా ఇరవై ఖాళీలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ ల్యాబ్ అటెండెంట్, దీనికి సంబంధించి డిగ్రీ లేదా డిప్లొమా ఇన్ బిఎస్ఎంఎల్టీ లేదా డిఎంఎల్టీ గుర్తింపున్న యూనివర్సిటీ నుంచి కలిగి ఉండాల్సి ఉంటుంది. తెలంగాణ పారామెడికల్ బోర్డులో రిజిస్ట్రేషన్ తప్పనిసరిగా ఉండాల్సి ఉంటుంది. టోటల్గా ఇరవై ఖాళీలు అయితే ఉన్నాయి. మనకి ఉన్నట్టయితే మేల్ నర్సింగ్ ఆర్డర్లీ, దీనికి సంబంధించి పదవ తరగతితో పాటు ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ సర్టిఫికేట్ గుర్తింపున్న సంస్థ నుంచి ఉండాల్సి ఉంటుంది. టోటల్గా ఆరు ఖాళీలు ఉన్నాయి. నెక్స్ట్ ఆఫీస్ సబార్డినేట్, ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి పదవ తరగతి చేసిన వాళ్ళు ఎవరైనా ఎలిజిబులే. దానికి టోటల్గా పదకొండు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వేకెన్సీ రికార్డ్ క్లర్క్ లేదా రికార్డ్ అసిస్టెంట్ లేదా స్టోర్ కీపర్, దీనికి సంబంధించి ఏదైనా గుర్తింపున్న యూనివర్సిటీ నుంచి డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. Typing speed eight hundred key per word eight hundred key per hour అయితే ఉండాల్సి ఉంటుంది. అండ్ పీజీడీసీఏ సర్టిఫికేట్ చేసి ఉండాల్సి ఉంటుంది. రికార్డ్ కీపింగ్లో అనుభవం ఒక ఐదు సంవత్సరాలు ఉండాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి పది ఖాళీలు అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకి వార్డ్ బాయ్, వార్డ్ బాయ్కి సంబంధించి పదవ తరగతి, దాంతోపాటు ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ సర్టిఫికేట్ గుర్తింపున్న సంస్థ నుంచి ఉండాల్సి ఉంటుంది. టోటల్గా పద్నాలుగు ఖాళీలు ఇచ్చారు. ఈ విధంగా మనకి టోటల్గా ఇరవై మూడు రకాలకు సంబంధించి పోస్టులు అయితే ఉండడం జరిగింది. దీనికి దీంతో పాటు టోటల్గా నూట యాభై ఐదు వేకెన్సీస్ అన్ని కలిపి అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా మనకి ఇక్కడ ఇరవై మూడు రకాలకు సంబంధించి పోస్టులకు సంబంధించి విద్యా అర్హత, దాంతోపాటు ఖాళీల సంఖ్య ఈ విధంగా ఇవ్వడం జరిగింది. మనకి మొత్తం ఖాళీలు చూసుకున్నట్టయితే నూట యాభై ఐదు ఖాళీలు అయితే ఉన్నాయి. కావున ఎవరైతే ఆసక్తి కలిగి మరియు అర్హత కలిగిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు చెందిన నిరుద్యోగులు ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోవాలని, వారి యొక్క దరఖాస్తులకి సంబంధించి మనకి eighteen six twenty twenty four నుంచి twenty five six twenty twenty four వరకు మనకి జిల్లా ఉపాధి కల్పన కార్యాలయం ఎస్ ట్వంటీ సెవెన్ ఐడిఓసి కార్యాలయం పాల్వంచనందు సమర్పించవలనని చెప్పేసి క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఈ నోటిఫికేషన్ సంబంధించి అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు మరియు తాత్కాలిక నియామకాలండి. ఇవి పూర్తిగా ప్రతిభ ఆధారంగానే నియామకం అనేది చేపట్టడం జరుగుతుంది.
ఆర్ఓఆర్ పాటించబడుతుంది అని చెప్పేసి, కావున ఎటువంటి దళారులు మాటలు నమ్మి డబ్బులు ఇచ్చి మోసపోవద్దని జిల్లా ఉపాధి కల్పనాధికారి శ్రీమతి వేల్పుల విజేత గారు తెలియజేసినారండి. దీనికి సంబంధించి నోటిఫికేషన్ అన్నది కూడా మెరిట్ బేస్న తీయడం అయితే జరుగుతుంది. అండ్ దీనికి సంబంధించిన అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలని చెప్పేసి నేను అప్లికేషన్ కూడా మీకు చూపించడం జరుగుతుంది, మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి అప్లికేషన్ ఫామ్ అండి. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఏదైతే అప్లికేషన్కి అప్లై చేస్తున్నారో దానికి సంబంధించిన పోస్ట్ నేమ్ ఇక్కడ రాయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన ఫస్ట్ మీరు మీ full name as per tenth memo ఏ విధంగా ఉందో ఫిల్ చేయాల్సి ఉంటుంది. Son of daughter of second కాలంలో ఫిల్ చేయాల్సి ఉంటుంది. థర్డ్ కాలంలో date of birth as per S S C fill చేయాల్సి ఉంటుంది. మీ యొక్క సెక్స్ మేలా ఫీమేలా, నేషనాలిటీ, రిలీజన్ వచ్చేసి హిందూవా క్రిస్టియనా ముస్లిమా, native district and marital status. Eighth column వచ్చేసి ఏ క్యాస్టో మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది. నైన్త్ కాలంలో మీ యొక్క క్యాస్ట్ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. టెన్త్ కాలంలో మీ యొక్క పర్మనెంట్ అడ్రస్ అండ్ లెవెన్త్ కాలంలో అడ్రస్ ఫర్ కరస్పాండెన్స్, అంటే ఏదైతే అడ్రస్ ఇచ్చారో రెండు అడ్రస్లు సేమ్ అయితే మీరు సేమ్ రాయొచ్చు, డిఫరెంట్ అయితే డిఫరెంట్ రాయాల్సి ఉంటుంది. అండ్ ట్వెల్త్ కాలంలో మీ యొక్క ఫోన్ నెంబర్, థర్టీన్త్ కాలంలో ఈమెయిల్ ఐడి అండ్ ఫోర్టీన్త్ కాలంలో మీ స్కూలుకు సంబంధించిన institution, year of passing, school, దానికి సంబంధించిన district, first second third fourth fifth విధంగా టెన్త్ క్లాస్ వరకు ఎక్కడెక్కడ చదవాలని చెప్పేసి క్లియర్గా డీటెయిల్స్ ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఫిఫ్టీన్త్ కాలం వచ్చేసి మీకు సంబంధించిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన year of passing, university, maximum marks, ఎన్ని మార్క్స్ వచ్చాయి, మీకు పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్, ఈ విధంగా ఈ కాలమ్స్ అన్నీ కూడా మీరు ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకి సిక్స్టీన్త్ కాలం వచ్చేసి మీకు ఏదైనా వర్క్ ఎక్స్పీరియన్స్ ఉన్నట్టయితే దానికి సంబంధించిన డీటెయిల్స్, ప్లేస్ ఆఫ్ వర్క్ ఎక్కడ వర్క్ చేశారు, మీరు చేసిన దాంట్లో మీ డెసిగ్నేషన్ ఏంటి, ఏ డ్యూరేషన్ నుంచి ఏ డ్యూరేషన్ వరకు చేశారు, దానికి సంబంధించిన టోటల్ పీరియడ్ అండ్ మీకు ఎటువంటి రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఆ జాబ్లో మీరు చేశారని చెప్పేసి ఇక్కడ రాయాల్సి ఉంటుంది. లాంగ్వేజెస్ సంబంధించి చూసుకున్నట్టయితే ఇక్కడ సెవెంటీన్త్ కాలంలో మీకు ఏ ఏ లాంగ్వేజెస్ వచ్చని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. మీకు ఇప్పుడు తెలుగు అయితే తెలుగు, రీడ్ రైట్ స్పీక్ చదవడము, రాయడము, మాట్లాడడము వచ్చు. ఈ విధంగా ఎస్ నో ఎస్ నో అని మీరు టిక్ చేయాల్సి ఉంటుంది. ఎన్ని లాంగ్వేజెస్ అయితే మీకు వచ్చో ఆ లాంగ్వేజెస్ అన్నీ కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఎయిటీన్త్ కాలం వచ్చేసి ట్రైనింగ్ అండ్ వర్క్షాప్ అటెండ్. మీరు ఏదైనా ట్రైనింగ్స్ అయినా వర్క్షాప్ అయినా మీరు సంబంధించిన పోస్ట్కి ఏమైనా అటెండ్ అయ్యారా, అటెండ్ అయితే దానికి సంబంధించిన టాపిక్స్ ఏంటి, ఏ ఇన్స్టిట్యూషన్ ఏ ఆర్గనైజేషన్కి మీరు అటెండ్ అయ్యారని చెప్పేసి మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఫైనల్గా మీకు సంబంధించిన డిక్లరేషన్ ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. డిక్లరేషన్ చేసి మీ యొక్క సిగ్నేచర్ అప్లికేషన్ చేయాల్సి ఉంటుంది. And check list and list of enclosures అని చెప్పేసి అప్లికేషన్లో ఇవ్వడం జరిగింది. మీరు అప్లికేషను అప్లైతో పాటు ఫస్ట్ దాంట్లో మీరు రైట్ సైడ్లో ఫోటోగ్రాఫ్ పెట్టాల్సి ఉంటుంది. దానికి సంబంధించి గెస్టెడ్ ఆఫీసర్తోని క్రాస్తో క్రాస్గా మీరు సైన్ చేయాల్సి ఉంటుంది, సైన్ చేయించాల్సి ఉంటుంది.
ఇంకా ఈ నోటిఫికేషన్ సంబంధించిన ఇంపార్టెంట్గా డాక్యుమెంట్స్ ఏమేమి ఉన్నాయని చూసుకోవచ్చు. ఇక్కడ మీరు మీకు సంబంధించిన అప్లికేషన్తో పాటు దానికి సంబంధించిన study conduct certificates first to tenth class enclose చేశారే లేదా, ఎస్ఆర్ నో అని ఈ విధంగా మీరు పెట్టిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు టిక్ చేసుకోవాల్సి ఉంటుంది. టోటల్గా నైన్టీన్ డాక్యుమెంట్స్ సంబంధించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీరు ఏ అయితే పోస్టుకి అప్లై చేస్తున్నారో ఆ పోస్టుకి సంబంధించిన క్వాలిఫికేషన్ డాక్యుమెంట్స్ ప్రాపర్గా అటాచ్ చేశారా లేదా, ఇవన్నీ కూడా చెక్ లిస్టు ఎస్ఆర్లో అని చెప్పి పెట్టేసి దానికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మీకు సబ్మిట్ చేయాల్సిన అడ్రస్ డీటెయిల్స్ ఆల్రెడీ నేను నోటిఫికేషన్లో మీకు ఇవ్వడం జరిగి చెప్పడం జరిగింది. అక్కడికైతే మీరు ఆఫ్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఫైనల్గా అప్లికేషన్ సబ్మిట్ చేశాక మీకు సంబంధించిన అప్లికేషన్ సంబంధించి ఇక్కడ కింద ఎక్నాలెడ్జ్మెంట్ ఆఫ్ the application కూడా ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి వాళ్ళు అప్లై అప్లికేషన్ రిసీవ్ చేసుకున్న తర్వాత మీకు ఆఫీస్ సంబంధించి రిఫరెన్స్ అప్లికేషన్ నెంబర్ వేసి ఇవ్వడం జరుగుతుంది. ఎక్నాలెడ్జ్మెంట్ కాపీ మీరు పెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, మనకి జిల్లాలోని ప్రభుత్వ వైద్య కళాశాలలో సంబంధించిన పోస్టులకు సంబంధించిన డీటెయిల్స్ అండ్ విద్యా అర్హతలు ఈ విధంగా ఉన్నాయి. ఇంట్రెస్ట్ అండ్ ఎలిజిబుల్ ఉన్న క్యాండిడేట్స్ అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. దీనికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ నా డిస్క్రిప్షన్ లింక్లో పెట్టడం జరుగుతుంది. మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు.